హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా పాప school అండి. నిన్న పేరెంట్స్ మీటింగ్ జరిగింది. అయితే నిన్న అన్ని చోట్ల కూడా మెగా పేరెంట్స్ మీటింగ్లు అయితే జరిగినాయి కదా, ప్రతి చోట కూడా జరిగినాయి. నేను వెళ్దామని తొందరగానే రెడీ అవ్వాను. అప్పుడే మిషన్ దగ్గరికి ఎవరో ఒకరికి రావడం అలా లేట్ అయిపోయింది. కొంచెం సగంలో అయితే అటెండ్ అయ్యాను నేను. మనకి ఇక్కడ వచ్చిన గెస్ట్ మేడం కూడా చాలా బాగా స్పీచ్ ఇచ్చారండి. వీళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదివారంట. వాటి గురించి అన్నీ కూడా చాలా బాగా చెప్పారు. తర్వాత అయితే ఇలా గేమ్స్ కూడా కండక్ట్ చేశారు పేరెంట్స్ తోటి. నేనైతే ఇందులో పార్టిసిపేట్ చేశాను. చూసారు కదా, ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేపించారు. చాలా ఎంజాయ్ చేశాము. పేరెంట్స్ పిల్లలతో ఎలా ఉండాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్నీ కూడా చెప్తారండి. పేరెంట్స్ మీటింగ్ ఎప్పుడు కూడా అటెండ్ అవ్వాలి. ఎందుకంటే నాకైతే కుదరలేదు. ఫస్ట్ మా వారిని వెళ్ళమన్నాను. తర్వాత అయితే ఆయనకి కుదరలేదని ఫోన్ చేస్తే నేనే వెళ్ళాను. చూసారు కదా, ఇలా పేరెంట్స్ అంతా కూడా వచ్చారు. మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా మన పిల్లల కోసం అయితే ఈ టైం కేటాయించి వెళ్ళాము అంటే వాళ్ళ గురించి, వాళ్ళ స్టడీ గురించి అన్నీ కూడా మనకు తెలుస్తాయి. అలానే టీచర్స్కి మనకి కూడా బాండింగ్ అనేది కూడా ఉంటుంది కదా, అన్నీ చెప్పుకోగలుగుతాము ఏదైనా ఉన్నా కూడా. ఫైనల్గా పేరెంట్స్ అందరికీ కూడా మొక్కలు అనేది గిఫ్ట్గా ప్రజెంటేషన్ ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. తర్వాత అయితే నేను బాబావారి గుడికి వచ్చానండి. నిన్న గురు పౌర్ణమి కదా, ఈ గుడికి అయితే ప్రతి వారం వస్తూనే ఉంటాను. ఎందుకు అంటే సేవ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. ఏదో టైంలో ఇలాగ మనం భగవంతుడి సేవ చేసుకోవడం కూడా అదృష్టం కదా. ప్రతి వారం నార్మల్గా పెడతారు, కానీ గురు పౌర్ణమి కాబట్టి భారీ ఎత్తున అయితే ఇలా సంతర్పణ పెడతారండి. అయితే ఈ టైంలో నాకు వడ్డించడం అవకాశం వస్తుందా లేదా అనుకున్నాను. బాబావారి దయ వల్ల అయితే నేను కూడా వడ్డించగలిగాను. 3 ఆ టైం వరకు కూడా గుడి దగ్గరే ఉండి ఆ తర్వాత అయితే ఇంటికి వెళ్ళాను. మనం ఎంత సంపాదించినా కూడా మనసుకు నచ్చిన పని అంటూ ఏదో ఒకటి ఉంటుంది కదా, అలా నాకు ఇలా సేవ చేయడం అంటే ఇష్టం. అందుకే ప్రతి లక్షవారం యూట్యూబ్, టైలరింగ్ అన్నీ పక్కన పెట్టి అయితే వస్తాను.